ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన 200 మంది బాలబాలికలకు తణుకు మున్సిపల్ స్కేటింగ్ పార్కులో స్కేటింగ్ పోటీలను నిర్వహించారు. ప్రతిభా పాటవ్యాలను ప్రదర్శించి అత్యధిక పాయింట్స్ ను సాధించిన విద్యార్థులకు మెడల్స్, సర్టిఫికెట్లతో పాటు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ అధ్యక్షులు ఆనందం మస్తాన్రావు మాట్లాడుతూ విద్యార్థులకు కేవలం చదువే కాకుండా క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు అవసరమన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ కార్యక్రమానికి తమ క్లబ్ తరపున 40,000 రూపాయలను అందజేసినట్లు చెప్పారు.
87, list ready. Revan next come here.
Tanuku municipal.
Bend అవ్వండి. Bend finish it. Finish it. Very good, finish it.
చిన్న పిల్లల్ని ఇంతలా ఎంకరేజ్ చేసిన పేరెంట్స్ కూడా కృతజ్ఞతలు. Thank you so much. ఇంత ఎండ ఒంటి గంట అయినా సరే ఈవెంట్ చేసి పిల్లల.